ఈ ఆనియన్ పకోడీ చేసుకుందామండి. ఉల్లిపాయ పకోడీ, గట్టి పకోడీ. ఇది కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు ముక్కలు కోసుకోవాలి. ఈ చిన్ని ముక్కల్లాగా ఇలాగా పొడుగ్గా ఇంత సన్నంగా కోసుకోవాలి ఇలాగా. ఇది హోటల్ స్టైల్లో పకోడీ అన్నమాట. ఇది మనం ఇందులోనూ వేసుకుందాము. ఇందులోను ఇందులో కొంచెం శనగపిండి వేసుకుందాం. ఎక్కువ పట్టదు శనగపిండి. ఇందులో వరిపిండి కొంచెం వేసుకుందాము. సాల్ట్ వేసుకుందాము. కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. కొద్దిగా జీలకర్ర వేసుకుందాము. కొంచెం జీలకర్ర, అంతే అండి. ఇలా పిసుకుందాము. దీనికి నీళ్ళు వేయక్కర్లేదు, ఉల్లిపాయలో నీరు ఉంటుంది కాబట్టి మనం నీళ్ళు వేసుకోకుండా మనం కలుపుకోవాలి. దీనికి నీళ్ళు ఎక్కువ అవసరం లేదు, కానీ బాగా కొద్దిగా అంత వేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా పచ్చిమిరపకాయ ముక్కలు చిన్ని ముక్కలు కోసుకొని ఇలా కలుపుకోవాలి. పొయ్యి మీద మూత పెట్టేయండి. ఇక్కడ చూపిస్తాను. ఇప్పుడు నూనె కాగిందో లేదో చూసుకుందాము. కాగిపోయిన నూనె ఇలా పొడి పొడిలాడితే వేసుకోవాలి పకోడీలు. పోతుంది.
కొంచెంసేపు అలా ఉంచాలండి, వెంటనే కలబెట్టకూడదు. ఇవి కొద్దిగా ఎర్రగా అయ్యాక ఇలా కలబెట్టుకోవాలి, తిరిగేసుకోవాలి ఇలాగా. కొంచెం వేగాలి అండి. ఇలా గోల్డ్ కలర్ వచ్చినాయి. గోల్డ్ కలర్ వచ్చాక అప్పుడు తీసుకోవాలి మనం. ఇక పకోడీ రెడీ అయిపోయిందండి. ఇందులో మనం సోడా కూడా వేసుకోక్కర్లేదు. శనగపిండి, వరిపిండి, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర, శనగ ఇంతే, ఉల్లిపాయలు అంతే. మీరు టేస్ట్ చూడండి చేసుకుని ఇంటికాడ. ఆలూ చిప్స్ చేసుకుందామండి ఈరోజు. ఇలాగా మా చిప్స్ లాగా ఇలా చేసుకొని దీన్ని మడత పెట్టేసి కొంచెము ఇలాగా ఈ టూత్ పిక్ ఉంటుంది, దీంతో ఇలాగా చేసి పెట్టుకోవాలి. ఇలాగైతే కొంచెం పిల్లలు ఇష్టంగా తింటారు అలా సరదాగాను. మిగతా మామూలుగా వేపుకోవచ్చు. కొన్ని ఇలా చేసాము. ఇప్పుడు మనం నూనెలో వేయించుకుందాం. ఇవి కొంచెము హై మంటలో వేయకూడదండి, కొంచెం చిన్న మంటలోనే వేగాలి. ఇవి చిప్స్ ఉన్నాయి.
వేగిపోయినాయి, ఇప్పుడు తీసుకుందాము మనము. ఇందులో కొంచెం ఉప్పు కారం కలుపుకోవాలి. ఇలాగ ఉప్పు ఉప్పు కొంచెం కారము జల్లుకోవాలి. అయిపోయింది. ఇది ఆలు చిప్స్ అండి. ఇలాగ టూత్ పిక్ తోటి ఇలా పెడితే పిల్లలు బాగా తింటారని ఇలాగ వాళ్ళకి సరదాగా ఉంటుంది. ఈ సాసు, ఇది ఆలు చిప్స్. ఇది పకోడీ అండి, ఆనియన్ పకోడీ. హోటల్ రెస్టారెంట్ స్టైల్లో పకోడీ ఇది. మన కరకరమని చాలా బాగుంటుంది. ఇందులో సోడా కూడా వేయక్కర్లేదు.